బంగ్లాదేశ్‌కు పాకిస్థాన్ యుద్ధ విమానాలు. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనా పాలన ముగిసిన తర్వాత పాకిస్తాన్లో అనేక రంగాల్లో సంబంధాలను Bangladesh బలోపేతం చేసుకుంటుంది. ఈ క్రమంలోనే కీలక ఒప్పందాలను కూడా చేసుకుంటుంది. తాజాగా పాకిస్తాన్ నుంచి యుద్ధ విమానాలు కొనుగోలు చేసేందుకు బంగ్లా సిద్ధమవుతుంది. ముఖ్యంగా చైనా, పాకిస్తాన్ సంయుక్తంగా తయారు చేసిన JF-17 యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు Bangladesh ఆసక్తిగా ఉందని పాకిస్తాన్ సైన్యం మీడియా వెల్లడించింది. Bangladesh Air Force Chief Marshal Mohammad Khan, Pakistan Air Force Chief Marshal నిర్వహించారు. ఈ సందర్భంగా JF-17 యుద్ధ విమానాల కొనుగోలు పనితీరుపై విస్తృతంగా చర్చలు జరిపినట్లు పాకిస్తాన్ సైన్యం వెల్లడించింది. అత్యాధునిక యుద్ధ విమానాలు పనితీరుతో పాటు ప్రాథమిక స్థాయి నుంచి అధునాతన సాంకేతికపై వివిధ దశల్లో సైనిక కేంద్రాల సమగ్ర శిక్షణ అందిస్తామని పాకిస్తాన్ బంగ్లాదేశ్కు హామీ ఇచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలోనే మహమ్మద్ ఖాన్ నేతృత్వంలోని బంగ్లా బృందం పాకిస్తాన్లోని ఆయా కేంద్రాల్లో సందర్శించి పనితీరును తెలుసుకుంది. మరియు సూపర్ ముషాక్ శిక్షణ విమానంతో పాటు అందుకు కావాల్సిన మొత్తం సామాగ్రిని, వ్యవస్థను వేగంగా బంగ్లాదేశ్కు అందిస్తామని పాకిస్తాన్ హామీ ఇచ్చింది. పాకిస్తాన్ నుంచి 1971లో Bangladesh స్వాతంత్రం పొందిన విషయం తెలిసిందే. అయితే నాటి యుద్ధంలో పాకిస్తాన్ సైనికులకు సహాయం చేసిన ఆరోపణలపై ఎదుర్కొంటున్న వారిని షేక్ హసీనా ప్రభుత్వం 2010లో విచారణ చేపట్టింది. దీంతో Bangladesh, Pakistan మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. గతేడాది యూనస్ సారథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన సంగతి తెలిసిందే. యూనస్ ప్రభుత్వం ఏర్పాటైన నుంచి ఆ రెండు దేశాల మధ్య సంబంధాలు మళ్ళీ బలపరుచుకునే, మళ్ళీ పుంజుకునే దిశగా, మళ్ళీ బలపరుచుకునే దిశగా ముందుకు సాగుతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది.